చేతి నాన్న.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
జరిగి
ఓకే సార్.
వెనక్కి పెట్టు బాసు. నువ్వు ముందు పోతే నేను ఎట్లా పోవాలి చెప్పు. జూమ్ ఆడుకో, జూమ్ ఆడుకో. చూడు ఒకసారి.
సర్వమంగళమాంగళ్యే
సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
వెనక్కి రా. వెనక్కి రా.
స్మరామి.
సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం
ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఓం దేవీం వాచమజనయంత దేవాస్తామి.
సూర్యాధీనాం నవానాం గృహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
అగజాన పద్మార్కం గజాననమహర్నిశం
ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగీశాద్యా సుమనసః
సేవితం.
నమః.
అనిరుద్ధాయ నమః.
పురుషోత్తమాయ నమః.
అధోక్షజాయ నమః.
నారసింహాయ నమః.
అచ్యుతాయ నమః.
జ్యేష్ఠమాసే శుద్ధపక్షే శ్రీమతః రసవండగోత్రోద్భవస్య హేమలతమ్మనామ్య.
శ్రీనివాసరెడ్డి నామధేయస్య ధర్మాన్ని సమేతస్య మాధవిరెడ్డి నామ్నే.
ఓం బ్రహ్మజ్ఞమేలే పురోహితం యజ్ఞస్య దేవమృత్యుజోదాతస్య బర్హిషి హరిః ఓం హరిః ఓం షన్నో దేవీర్భమయదుమశ్చ. ఓం బృహత్సామక్షత్రవృత్యుద్ధవృష్టియం తుష్టుభోజశుభితముగ్రవి సుమంగళీరయం మధుర్యమాగం సమ. ఓం మానోహిగుంసేజ్జాతవేదో గామశ్వం పురుషం జగత్ అభిభ్రదగ్నాగహి శ్రియామ పరిపాతయా.
ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఓపెన్ చేయడం జరిగింది. అలాగనే ఈరోజు నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ వచ్చి ఇక్కడ చెప్పొచ్చు. ఇక్కడ ఆఫీస్ స్టాఫ్ తీసుకొని వాటిని మా దగ్గరికి పంపించడం జరుగుతుంది. వాటి సమస్యల పరిష్కారం కోసం పనిచేయడం జరుగుతుంది. అలాగనే ఇక్కడే కాదు, కడప నియోజకవర్గంలో 4 ప్రాంతాలలో 12, 13 డివిజన్లకు గాను ఒక ఆఫీసు, ఎమ్మెల్యే ఆఫీస్ ఓపెన్ చేసేసి అక్కడికక్కడ, అంటే ఇక్కడున్న నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో చాలా దూరం రాకుండా అక్కడికక్కడే వాళ్ళ సమస్యలు వచ్చి పెట్టుకుంటే ఒక డాష్ బోర్డ్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి సమస్యను దాంట్లో తీసుకొని దాని మీద కూలంకషంగా చెక్ చేసి వాటి సమస్యల పరిష్కార దిశగా పనిచేయడం జరుగుతుంది. అలాగనే ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అవుతా ఉంది. ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాక మనము ఎప్పుడెప్పుడు అందుబాటులో ఉంటాము, ఏ ఏ ఏరియాలో అందుబాటులో ఉంటాము, దాని మీద కూడా షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా ఈ యొక్క ప్రజా సమస్యల మీద పనిచేయడం జరుగుతుంది. వాటి పరిష్కార దిశగా ముందుకు పోవడం జరుగుతుంది. అలాగనే మేము మేనిఫెస్టోలో భాగంగా మహిళా దర్బార్ అనేది చెప్పడం జరిగింది. దాన్ని కూడా అతి త్వరలో ప్లానింగ్ చేసుకొని ఏ డివిజన్లో ఎప్పుడు మహిళా దర్బార్ ఉంటుందనే దాని మీద కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసి ముందుకు పోవడం జరుగుతుంది. చాలా మంది వస్తున్నారు. ఈ పెన్షన్లు కానీ వాళ్ళ సమస్యల గురించి కానీ అవన్నీ కూడా తీర్చడానికి మేము ముందు వరుసలో ఉన్నాము. సాయశక్తిలో దాని మీద పని చేస్తామని ఆల్రెడీ మా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పినాము. అలాగనే కొంచెం ఈసారి అసెంబ్లీ సమావేశాలు అయిపోగానే ఒక ప్లానింగ్ ప్రకారం వచ్చేసి ఆ విధంగా కూడా ప్రజల దగ్గర కూడా వెళ్ళడం జరుగుతుంది. అలాగనే మేము అందుబాటులో లేనప్పుడు ఆఫీస్లోకి వచ్చి వాళ్ళ సమస్యలు వాళ్ళ అర్జీలు ఇచ్చుకుంటే ఇక్కడి నుంచి తీసుకొని కంప్లీట్గా మేము కూడా ఈ 4 ఆఫీసుల పైన ఒక మెయిన్ ఆఫీస్ పెట్టేసి అక్కడి నుంచి మేము పని చేయడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ మీడియా ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. మీకు ఏ సమస్యలు ఉన్నా ఈ ఆఫీస్లో అయినా ఇవ్వచ్చు, డైరెక్ట్గా వచ్చేసి మా ఆఫీస్లో అయినా ఇవ్వచ్చు. అన్నీ ఒకటే డాష్ బోర్డులోకి వెళ్ళి అన్ని సమస్యల పరిష్కారానికి ఒకటేసారి దాన్ని చెక్ చేసుకొని పనిచేయడం జరుగుతుంది. అందరం చాలా కష్టపడి పనిచేద్దాము. మీరు కూడా మాకు సహకరిస్తే కడప నియోజకవర్గ అభివృద్ధి కోసము ఈ 5 సంవత్సరాలు పనిచేసి కడపలో ఒక పెద్ద మార్పు తీసుకొచ్చే దిశగా పనిచేస్తామని తెలియదు. ఇప్పుడు ఇక్కడ ఈ 13 డివిజన్లకు కానీ ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ అర్జీలు తీసుకోవడం జరుగుతుంది. దీన్ని కంప్లీట్గా ఒక సాఫ్ట్వేర్లో తీసుకొని దాన్ని చెక్ చేసి ఒక్కొక్క సమస్యను ముందుకు తీసుకుపోయి ఆయా డిపార్ట్మెంట్లకు తీసుకుపోయేసి మనము ప్రత్యేకంగా వాళ్ళతో పర్సనల్గా మాట్లాడి ఆ సమస్య తీర్చే విధంగా ముందుకు పోవడం జరుగుతుంది. అలాగనే రేపు ఒకసారి అసెంబ్లీ వెళ్ళిపోగానే అసెంబ్లీ సమావేశాలు అయిపోగానే మనకు క్లియర్ అవగాహన వస్తుంది. కాబట్టి ఎలా అనేది అప్పుడు మళ్ళీ మీకు మీ ద్వారా మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ముస్లిం సోదరి సోదరీమణులకు అందరికీ రేపు జరగబోయే బక్రీద్ పండుగ శుభాకాంక్షలు. మీరు ఆ అల్లాని భక్తి శ్రద్ధలతో ప్రార్థించి బక్రీద్ సంతోషంగా చేసుకోవాలని చెప్పేసి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రజాస్వామ్యాన్ని కాపాడడం, వ్యవస్థలను పరిరక్షించడమే తెలుగుదేశం పార్టీ ధ్యేయం. మీరు చూసింటారు, గత 5 సంవత్సరాలుగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ వ్యవస్థలను చేతిలోకి తీసుకొని పంచాయతీరాజ్ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో ప్రతిపక్షాలు చేసిన అరాచకం చూసాం. ముఖ్యంగా కడప నగరంలో 50 డివిజన్లు ఉంటే 49 డివిజన్లు కూడా ఏకపక్షంగా ఎన్నికలు జరిగిన తీరు కూడా చూసాం. 50 కార్పొరేటర్ కూడా వాళ్ళ పంచం చేరిపోయినాడు, అది వేరే విషయం. ఈ విధంగా ప్రజల ఆమోదం లేకుండా, ప్రజలు ఓట్లు వేయకుండా ఒక దౌర్జన్యపూరిత వాతావరణంలో ఎన్నికల్లో గెలిచి రాష్ట్రంలో ప్రజలంతా మా వైపే ఉండాలని చెప్పి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పగటి కలలు కన్నాడు. ఈరోజు రాష్ట్రంలో 2 అంకెలు, అది కూడా 2 ఒకట్లకు చేరుకున్నాడు. ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయింది. కడపకు వస్తే కడపలో ఎక్కడ చూసినా భూ కబ్జాలు, దౌర్జన్యాలు, చుట్టుపక్కల కొండలను కొరికి తిని ప్రజల రక్తాన్ని పీల్చి సర్వనాశనం చేశారు. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, ఆయన కుటుంబ సభ్యులు. ఈ వారం రోజులుగా మార్పు చూస్తూ ఉన్నారు. అన్ని విభాగాలతో కూడా సమీక్షలు చేశారు ఎమ్మెల్యే గారు. ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా, అరాచకానికి ఆస్కారం లేకుండా పరిపాలన ఇవ్వాలనేదే మా ఆలోచన, మా ఉద్దేశం. అదేవిధంగా మొన్న జరిగిన సమీక్షలో కూడా ఆర్డీఓ గారు ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చినారు. ప్రభుత్వ భూములు అన్నీ కూడా సర్వే చేసి ఈ కడపలో పనిచేసిన సర్వేయర్లు కాకుండా వేరే ప్రాంతాల నుంచి సర్వేయర్లు నియమించి పక్షపాతం లేకుండా ప్రభుత్వ భూములన్నీ కూడా సర్వే చేసి కాపాడి దానికి ఫెన్సింగ్ వేసి ప్రభుత్వ భూమి అని చెప్పి బోర్డులు పెట్టమని చెప్పి కోరడము, తక్షణమే ఆర్డీఓ గారు కూడా ప్రొసీడింగ్ ఇవ్వడం కూడా చూసాం. రెండో విషయానికి వస్తే నగరంలో ఉన్న అత్యవసర సర్వీసులు, ముఖ్యంగా తాగునీరు మీద సమీక్ష చేశాం. గత పాలకులు డిప్యూటీ ముఖ్యమంత్రి జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా ఉండి కడపకు నీళ్లు ఇవ్వలేని దుస్థితికి దిగజారిపోయినారు. నాకు జిల్లా ఉన్నతాధికారి నిన్న మాట్లాడుతున్నాడు, పేరు చెప్పకుండా. అసలు గత సంవత్సరంగా అభివృద్ధి మీద సమీక్ష చేసిన మనిషి లేడు కడపలో. మొట్టమొదటిసారి మీరు సమీక్ష చేశారు. ఈ విధంగా సమీక్ష చేసి మాకు అభయం ధైర్యం ఇస్తే అధికారులమంతా ప్రభుత్వ విధానాలకు, ప్రభుత్వ ప్రాధాన్యతకు మేమంతా కూడా ముందుకు తీసుకుపోయి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు చేసి మేము ముందుకు తీసుకుపోతాం, మాకు సపోర్ట్ చేయండి మీలాగా అని చెప్పి ఉన్నతాధికారులు చెప్తా ఉన్నారు. ఇటువంటి కడపను ఇటువంటి దీన స్థితికి దిగజార్చినారు వీళ్ళు. రాష్ట్రంలో కడప అంటే ఒక భయానక వాతావరణం, ఒక మాఫియా రాజ్యం. జిల్లా ఎస్పీ గారికి కూడా విన్నవించినాం, ఎక్కడా కూడా గాంజాయి అనేది ఉండకూడదు, స్మగ్లర్స్ ఉండకూడదు, రౌడీలు ఉండకూడదు. యథేచ్ఛగా గత 5 సంవత్సరాల్లో ఈ ఎమ్మెల్యే ఆయన కుటుంబ సభ్యుల అండదండలతో ఇటువంటి అరాచకాలు చేశారు. ఎంత పెద్దవాడైనా ఉపేక్షించని చెప్పి జిల్లా ఎస్పీని కోరినాం. చట్టపరంగా శిక్షించాల్సిందే, ఎవరిని వదిలిపెట్టేది ఉండదు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాల్సిందే. అది మహాభారతంలో శ్రీకృష్ణుడు చెప్పాడు, అది తప్పదు. ఈ సిస్టంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాల్సిందే. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎమ్మెల్యే గారి కార్యాలయాన్ని ఓపెన్ చేశారు. 1 నుంచి 13 డివిజన్లకు సౌలభ్యం కోసం ప్రజల సౌకర్యార్థం ఇక్కడ ఒక సిస్టమ్ను కూడా ఏర్పాటు చేసి, ఏదైతే తను చెప్పినట్టుగా సమావేశాల తర్వాత ఏ ఏ ఆఫీస్లో ఏ ఏ రోజు ఎక్కడెక్కడ అందుబాటులో ఉంటారో తన షెడ్యూల్ కూడా మీకు డీటెయిల్గా 10 రోజుల తర్వాత రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. తప్పకుండా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి, నగర అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని చెప్పి, భూములే కాదు వక్ఫ్ బోర్డు భూములు ముస్లిం మైనారిటీ మంత్రిగా ఉండి వక్ఫ్ బోర్డు భూములు కాపాడాల్సిన వ్యక్తి దొంగకు తాళాలు ఇచ్చినట్లు వక్ఫ్ బోర్డు ఆయనకు అప్పచెప్తే వక్ఫ్ బోర్డు భూములు కూడా అన్యాక్రాంతం చేసినాడు. మేము ఒకటే చెప్తున్నాం, ప్రభుత్వ భూములైనా వక్ఫ్ బోర్డు భూములైనా క్రిస్టియన్ మైనారిటీ భూములు ఎక్కడైనా అన్యాక్రాంతం చేస్తే చట్టపరంగా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పెట్టి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టి చట్టపరంగా జైల్లో పెట్టడం జరుగుతుంది. దీంట్లో రెండో ఆలోచన లేదు, రెండో రాజీ పడేది లేదు. కక్ష సాధింపులు అనేది అసలు ఉండవు. ఇది మా ప్రభుత్వ విధానం కాదు. కానీ తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే. అది రాజ్యాంగపరంగా ఉన్న చట్టం, దాని ప్రకారం అందరూ ముందుకు పోవాల్సిందే. మనకి అందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. రేపు జరగబోయే పండుగను అందరూ కూడా సంతోషంగా సుఖశాంతులతో జరుపుకోవాలని, అందరూ ఆనందంగా ఉండాలని, ప్రపంచ మానవాళంతా కూడా సంతోషంగా ఉండాలని, మత సామరస్యాన్ని కాపాడాలని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.